ముచ్చటగా మూడోసారి narendramodi ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు రంగం సిద్ధమైంది. జూన్ తొమ్మిదవ తేదీన సాయంత్రం ప్రధానమంత్రిగా narendramodi ప్రమాణం చేయనున్నారు. ఈ వేడుకకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక ప్రధానమంత్రి పట్టాభిషేక మహోత్సవానికి వివిధ వర్గాల వారికి ఇప్పటికే ఆహ్వానాలు పంపించారు. భారత్కు పొరుగున ఉన్న దేశాల అధినేతలకు కూడా ఆహ్వానాలు అందాయి. ఇక ఎన్డీఏ కూటమిలోని నేతలు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష సభ్యులు, సినీ, క్రీడా, బిజినెస్ సహా పలు రంగాల ప్రముఖులు హాజరు కానున్నారు. దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఆదివారం సాయంత్రం ఢిల్లీలో జరగనున్న ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దేశంలోని కొందరు ప్రత్యేక వ్యక్తులను కూడా bjp ఆహ్వానించింది. గత ఏడాది పూర్తయిన కొత్త పార్లమెంట్ భవన నిర్మాణంలో పాల్గొన్న శ్రామికులు, పారిశుద్ధ్య కార్మికులు, వందే భారత్ సహా రైల్వే శాఖలోని కీలక ప్రాజెక్టుల్లో పనిచేసిన వారు, పలువురు ట్రాన్స్జెండర్లను కూడా ప్రధాని ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పలికారు. భారతదేశ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్న ఇలాంటి రంగాల వారిని narendramodi తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.